మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
గురుగారు, ఆర్థిక సమస్యలు సర్వసాధారణం అయిపోయిన ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నారు. సో ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు, సో రూపాయి నిలవట్లేదు, ఎప్పుడు చూసినా అప్పులు ఉంటున్నాయి, ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయని బాధపడే వాళ్ళు అధికంగా ఉన్నారు. సో బెస్ట్ పరిహారం అంటే ఏం చెప్తారు? ఈ ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి, అప్పుల ఊబి నుంచి బయట రావడానికి మంచి పరిష్కార మార్గం ఏదైనా ఉంటే తెలియజేయండి గురుగారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీదేవ్యే నమో నమః. వీక్షిస్తున్నటువంటి మన ప్రేక్షకులందరికీ ఈ మంత్రం ఎవరైతే వింటారో లక్ష్మీదేవిది, వాళ్ళందరికీ అప్పులన్నీ కూడా అతి త్వరలో చాలా తక్కువ కాలంలో తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క సిరుల పంట వాళ్ళ ఇంట్లో, వాళ్ళ బ్యాంకుల్లో, అది ఒక వెండి రూపంలో కావచ్చు, బంగారు రూపంలో కావచ్చు. హిరణ్యవర్ణం అంటే, హిరణ్యం అంటే డబ్బు కావచ్చు మా భాషలో, వెండి కావచ్చు, రత్నాలు కావచ్చు, వజ్రాలు కావచ్చు, ముఖ్యంగా బంగారం కావచ్చు. ఇవన్నీ కూడా వీటన్నిటికీ వర్ణం ఎవరంటే లక్ష్మీదేవి. అందుకని వాళ్ళందరికీ చక్కగా భోగము, భాగ్యము, ధన సంపాదన కలగాలని ఆశీర్వదిస్తూ, మరి మీరు అడిగినటువంటి ప్రశ్నకి ధనం మూలం జగత్ అని ఉన్న ఫ్యాక్ట్ అది. అట్లాగే మనకున్న లక్ష్ములు ఎంతమంది అండి? అష్టలక్ష్ములు, అది అందరికీ తెలుసు. మరి అష్టలక్ష్ముల్లో ఏ లక్ష్మికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు? ఏ లక్ష్మి ఉంటే అన్నీ వస్తాయి? ధనలక్ష్మి. మళ్ళీ ఐశ్వర్యలక్ష్మి వేరు. ధనలక్ష్మి అనగానే మన గుండెల్లో ఒక రకమైన ఆనందం వచ్చేస్తుంది. అందుకనే మనకి దీపావళి పూజ సంవత్సరానికి ఒకసారి చేస్తారు. అది కూడా అందరూ చేస్తున్నారు, మనమే చేయాలని కొంతమంది చేసుకుంటారు. కొంతమంది అదే ధనాన్ని వెచ్చించి అది ఆనందంతో చేసేవాళ్ళు, కొంతమంది చూడడానికి వికారంగా ఆ ధనమంతా ఖర్చు పెట్టి వేలల్లో లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చేసి కూడా చేసేవాళ్ళు ఉంటారు. నాశనం కానటువంటిది లక్ష్మీదేవి. నాశనం చేసేదే మనం. ఇంకా లక్ష్మీదేవి ఎక్కడ నిలబడుతుంది చెప్పండి? ధనాన్ని ఎన్ని రకాలుగా మనం నష్టపరుచుకుంటున్నామో అందరికీ తెలుసు. అసలు ధనం రాకుండా కారణాలేంటో ప్రతి ఒక్కరి మనిషికి తెలుసు. ఎందుకు మనకి ధనం రావట్లేదు, వచ్చిన ధనం ఎందుకు వెళ్ళిపోతున్నాయి, దానికి కారణాలు మీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు ధనం రాని మనిషి లేడు. ఒక గుడి ముందు ఒక బిచ్చగాడు కూర్చుంటాడు, కర్మ ఫలితంగా వాడు కూర్చొని అడుక్కున్న వాడికి డబ్బులు వస్తూనే ఉంటాయి ఏదో రకంగా.
అట్లాగే ఒక మంచి స్టేజ్లో ఉన్నతంగా, అది పొలిటీషియన్ కావచ్చు, పారిశ్రామికవేత్త కావచ్చు, లేదా మాలాంటి వాళ్ళం కావచ్చు, ఎవరమైనా సరే మనం చేసే వృత్తి ధర్మాన్ని బట్టి ఏదో రూపాయి రావటం తథ్యం. ధనం చూడని వాడు ముట్టని వాడు ఉన్నాడు ప్రపంచంలో. మరి ఎక్కడ ధనలక్ష్మి అనుగ్రహించట్లేదండి ఎవరిని? వచ్చిన దాన్ని నిలబెట్టుకోలేని స్థితి ఎవరికి ఉందండి? ఉన్నవాడు నిలబెట్టుకోడు, బిచ్చగాడు నిలబెట్టుకోడు. ఎందుకంటే ఎవడికి ఉండేది నా రాత్రిపూట సమాలోచనలు కొన్ని ఉంటాయి, కొంతమంది కోరికల ద్వారా డబ్బులు కొంతమంది పోగొట్టుకుంటారు, కొంతమంది ప్రయాణాల ద్వారా ఊరినే ప్రయాణాలు చేసి చేసి పోగొట్టుకుంటారు. ఎవరి కర్మానుసారంతో ఎవరి బుద్ధి రూపంతో వాడు సంపాదించిన 10 రూపాయల్ని పోగొట్టుకునేవాడు ఉన్నాడు. ఇంకొంతమంది ఉంటారు, మీరు అన్నారు అప్పు, అత్యాశ, ఆశతో బతికేవాడు ప్రతినిత్యము కష్టించి శ్రమించి నాకు వచ్చిన దాంతో తృప్తిగా బతికేవాడు ఆశపడేవాడు. దురాశ, అత్యాశ. మళ్ళీ దీంట్లో అత్యాశ అంటే ఏంటి? మనం పడిన కష్టానికి ఇవాళ నేను 1000 రూపాయలు వస్తే చాలని నేను కోరుకుంటానండి, మళ్ళీ రేపటి రోజు మనకు అనవసరం, మనకి తెలియదు, నేను తిని నా పిల్లల్ని పోషించుకుంటే చాలని నేను అనుకుంటాను. కొంతమంది ఇవాళ పడ్డ కష్టానికి ఈ వీడియో చూసి నాకు 1,00,000 మంది ఫోన్లు చేయాలి, ఆ 1,00,000 మంది నాకు పూజలు చెప్పాలి, ఇది అత్యాశ. ఈ అత్యాశ వలన ఏమవుతుంది? వీడికి దురాశ ప్రారంభమవుతుంది. ముందు దురాశతో అత్యాశ వస్తుంది. కాబట్టి దురాశ, అత్యాశ ఇవన్నీ కూడా కొన్ని గ్రహాలు పరిపాలిస్తాయి, మనకు అనవసరం. వాటితో లక్ష్మీదేవి ఉండదు, రాదు. దాని ద్వారా ఏమవుతుందంటే అప్పులు ఎక్కువ అవుతాయి. ఉన్న లక్ష్మిని జాగ్రత్తగా కాపాడుకుంటూ, నా ఇంట్లో నిత్యము ఏదో ఒక పూజా పునస్కారాలు చేసుకుంటూ 10 మందికి అన్నదానాలు, అంటే అన్నదానం అంటే ఇంత పొంగలి వండి నైవేద్యం పెట్టినా అన్నదానం అని అంటారు. అట్లాగే చక్కెర పొంగలి చేసి పెట్టినా దేవాలయంలో ఇంత పెట్టినా కూడా అన్నదానం అని అంటారు. లేకపోతే వారు అన్నం వండుకొని కింద వాచ్మెన్కో లేకపోతే ఒక ముద్ద పెట్టి పైన కాకులకో పక్షులకో పెడతారు చూసారా, అది ఒక రకంగా అన్న సంతర్పణ అన్నదానమే. ఇట్లా ఎన్నో రకాలుగా మనము ధాన్యలక్ష్మిని యూజ్ చేసిన ధనలక్ష్మితో సమానమే. అట్లాగే కొంతమందికి వస్త్రాలంటే బాగా మోజు. వీడికి వచ్చేదేమో 22,000 రూపాయలు జీతం నెలకి. వీడు మనకి ప్రతి నెల పండగలు వస్తాయి తెలుసుగా మీకు, 12 నెలలు మనకి విశేషమైనవే. వాళ్ళు ఏం చెప్పారు మన పూర్వీకులు, నాయన కొత్త బట్టలు ధరించండి అని కొన్ని పండగలకి చెప్పారు. మన వాళ్ళు కొత్త బట్టలు అని చెప్పి 4 జతలు కొంటారు ప్రతి పండక్కి. ఎక్కడి నుంచి వస్తాయి సార్? క్రెడిట్ కార్డ్స్, అప్పు. క్రెడిట్ మనం తీసుకోవట్లేదండి, ఆల్రెడీ జేబులో మూల పడి ఉంటుంది. అది ఎన్ని ఉంటాయి తెలుసా ఒక్కరికి? ఒకడు చూపిస్తే, వాడు పర్సు చూపిస్తే 7-8 ఉంటాయి. యాక్సిస్ బాకు, ఎంచి అవన్నీ బ్యాంకు డిపాజిట్లు చేసినవి కాదు, క్రెడిట్ కార్డులు. మనకి ఫోన్లు వస్తాయి కదా, వాటికి మానసికంగా లొంగిపోయి ఎవరైతే క్రెడిట్ కార్డుని డబ్బులు చేతిలో పెట్టుకుంటారో, క్రెడిట్ కార్డుని పెట్టుకుంటారో, డబ్బులు కూడా కాదు. కావాలంటే గమనించండి, పూర్వకాలం కానీ ఇప్పుడు కానీ మీరు ఒక 1000 రూపాయలు జేబులో పెట్టుకొని ఒక డీమార్ట్కి వెళ్ళి మీరు ఒక 2 వస్తువులు కొనటానికి 200 రూపాయలు ఖర్చు పెడదామని వెళ్తారు కదా, మీరు 200 మించి పైన ఖర్చు పెట్టరు. డబ్బులు తీసి 800 పెట్టుకొని 200 కొనుక్కొస్తారు. అదే క్రెడిట్ కార్డు తీయండి, 20,000 రూపాయలు పెట్టుకొని ఆ నెలల్లో వాడికి నిద్ర పట్టదు, అన్నం తినడం, ఇంట్లో భార్య మీద కోపము, తల్లిదండ్రుల మీద కోపము, స్నేహితులతో కోపము, ఎవరితో చూసినా పిల్లల్ని చావ కొడతారు, బండ్లను దంతారు, సెల్ ఫోన్లు విసిరేస్తారు, నైట్ పూట నిద్ర పట్టదు. ఎవడు చేయమన్నాడండి? అంటే అప్పు అనేది ఎవరు చేస్తున్నారు సార్? మన మనసు అత్యాశ, ఇది కాదు ఇంకా ఏదో జీవితం. ఏదో చిన్న బండి ఉంటుంది కదా, అది నడుపుకోడు, అయ్యో అది 7-8 ఏళ్ళు అయిపోయింది, ఇక దీన్ని తీసేయాలి, లోన్ ఫోన్లు వస్తాయి కదా, మా బండి HDFC నుంచి మీకు ఫ్రీ లోన్ అంటాడు. సరే తర్వాత దాని వాయింపుడు వాడికి తెలుస్తుంది అనుకోండి, ఏం చేస్తాడు? ఎటు 1,00,000 రూపాయలు పెడుతున్నాము, ఇంకో 2,30,000 పెడితే బుల్లెట్ అందరు నడుపుతున్నాడు, బుల్లెట్ తీసుకుంటాడు. ఉన్న బండితో అడ్జస్ట్ అయితే అప్పు కాదుగా, ఈ అప్పు వస్తుంది, దాని లోన్లు కడతాడు. ఎక్కడండి మనిషికి ఊపిరి ఎక్కడ ఆడుతుంది? వీడు తినేది ఇంత. అసలైన మీరు అన్నారు చూసారా ఐశ్వర్య లక్ష్మి అని. ఐశ్వర్యం అంటే ఏంటో తెలుసా అండి? 2 పూట్ల ఇంత అన్నము, లేకపోతే ఒక పూట అన్నం తిని ఇంకో పూట టిఫిన్ చేసి తిన్నదంతా అరిగిపోతుంది చూసారా, అది ఒక ఐశ్వర్యం. అదే లక్ష్మీదేవి. పడుకున్న తర్వాత వెంటనే కొంతమంది చక్కగా నిద్రపోయి తెల్లవారుజామున లేస్తారు చూసారా, దాన్ని మించిన ఐశ్వర్య లక్ష్మి లేదు సార్. సంపాదించేటటువంటి లేకపోతే బాగా వేల కోట్లు ఉన్నవాడు కూడా నిద్రపోయినట్టుగా చరిత్రలో లేదు. ప్రతి అవతల వాడిని ఆర్పేసి లేకపోతే రేపటి రోజున అప్పు చేసి ఇది కొనాలి అది కొనాలి అనుకునేవాడికి దాదాపు సంవత్సరం నుంచి నిద్ర పట్టదు. అప్పు చేసి లోన్లు తీసుకొని ఇల్లు కట్టిన వాడికి అప్పు తీరా కూడా వాడి జీవితాంతం చెప్పుకుంటూనే ఉంటాడు, నేను అప్పు చేసి కట్టుకున్నా, అప్పు చేసి కట్టుకున్నా అని. అసలు అప్పు అనే మాట ఎప్పుడైతే మన నోటమ్మడి వస్తుందో దరిద్ర దేవత ఇక్కడ కూర్చున్నట్టే, లక్ష్మీదేవి మీ దగ్గర ఎంత ఉన్నా ఉపయోగం లేదు. కాబట్టి అష్టలక్ష్మిల్లో లక్ష్మీదేవి అనేటటువంటి ఆవిడ చరము స్థిరము అని రెండు ఉంటాయి. స్థిరలక్ష్మి అంటే మనసులో కోరికలు లేకుండా మనకున్న దాంతో తృప్తిని అనుభవిస్తూ సంతృప్తిగా బతకడంతో స్థిరలక్ష్మీదేవి మనల్ని ఆవాహితమై ఒక మంచి వస్త్ర రూపకంగా, ఒక మాట రూపకంగా, ఒక శ్రవణ రూపకంగా, అట్లాగే మనకు కావలసినప్పుడు ఏదో బంగార రూపకంగా మన ఒంటి మీద ఉంటుంది చూసారా, ఆవిడ స్థిరలక్ష్మి. అట్లాగే ఒక ఆస్తి, తాతముత్తాతల ఆస్తిలో మనం కొని ఒక 100 గజాలు కొనుక్కుంటాం చూసారా, ఆవిడ స్థిరలక్ష్మి. ఈ బండ్లు, ఈ సెల్ ఫోన్లు, అట్లాగే ఇంకా రకరకాల ల్యాప్టాప్లు, పెద్ద పెద్ద టీవీలు, సోఫా సెట్లు, లేదా పెద్ద గృహము, ఇవన్నీ లక్ష్మీదేవులు కాదు. వాడికి లక్ష్మీదేవి ఉండదండి. అవన్నీ ఉంటే ఏమవుతుందండి? మనకు వచ్చే 22,000 జీతము 45,000 రూపాయలు వీటికే ఖర్చు అవుతాయి. వీటిల్లో వీళ్ళు తినేది ఎంత అనుకున్నారు? ఇంతే. నెల మొత్తం చూస్తే వీళ్ళు తినే తిండిలో దాదాపు ఒక 3.5 కిలోలు కూడా తిండువాడు అన్నం, భోజనం. లక్ష్మీదేవి ఏది? అనారోగ్యము. అట్లాగే వీళ్ళు కొంతమంది ఏంటంటే దేవుడి మీద భక్తి అనుకొని అప్పులు చేసుకొని లేకపోతే వీడికి వచ్చిన దాంట్లోనే తీసుకొని ఊర్లు వెళ్తూ ఉంటారు, ఊరిని తిరుగుతూనే ఉంటాడు. వాడి దగ్గర లక్ష్మి ఎక్కడ నిలుస్తుందండి?
ప్రయాణాలు సంవత్సరానికి ఒకసారి దైవం దగ్గరికి వెళ్ళటం ఎందుకంటే మనకి ఆ క్షేత్ర బలం మనతో పాటు తీసుకొచ్చుకొని మన మనసు కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కాబట్టి భార్యా పిల్లలతో తల్లిదండ్రులతో హ్యాపీగా వెళ్ళొస్తాం. దానివల్ల ఏంటంటే మనశ్శాంతి కలుగుతుంది. ఇక కనిపించిన ప్రతి దేవాలయం, లేకపోతే ఇప్పుడు టీవీలో చూపిస్తూనే ఉన్నారు, అక్కడని ఇక్కడని వీడు తిరుగుతూనే ఉంటాడు బండ్ల మీద కార్ల మీద. ఇప్పుడు అందరికీ కార్లు అయిపోయినాయి కదా, లోన్ కార్స్ అన్నీ అప్పులే. ఏ ఎవరిది కారు, ఫోన్లు కూడా అప్పులే. మరి ఎక్కడుందండి లక్ష్మీదేవి? ఎక్కడుంది చెప్పండి? వినేవాళ్ళకి తెలుసు, అనుభవించే వాళ్ళకి తెలుసు. లక్ష్మీదేవి అనేది ఇందాక నేను చెప్పిన వాటిల్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మనసు, మన శరీరం మీదే ఆధారపడి ఉంటుంది. కుటుంబంలో ఒక్కడు కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఓకే, ఇంకా ఏం పరిహారాలు చేయాలన్నారు కదా,
ధనం నిలబడడానికి.
ఇప్పుడు మనం సంపాదించామండి, ఎవడో ఫోన్ చేసి, లేకపోతే ఫోన్లలో నేను చాలా చూశానండి, వాట్సాప్లో ఒక లింక్ వస్తుందట. ఆ లింక్ ఓపెన్ చేస్తే ఇక వాడు వీడికి ఫోన్లు చేసి మీరు 10,000 పెడితే మీకు వెంటనే 40,000 అవుతుందని చెప్పి అంటూ ఉంటారు. అట్లా నాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి ఈ 1 year 1.5 ఇయర్లో. 40 లక్షలు, కోటిన్నర, 22 కోట్లు అమెరికా వాడు ఫోన్ చేశాడు నాకు. 22 కోట్లు పోయిన ఆస్తులను అమ్ముకున్నట్ట. ఫోన్లు లేవు, పాళ్ళు లేవు. తర్వాత ఫోన్ చేస్తే అంటే మీ దగ్గర డబ్బులు ఉన్నాయని ఎవరు చెప్పారు? కాలం చెప్పింది. దాన్నే గ్రహస్థితి అని మేము అంటాం. అది కంట్రోల్లో ఉండాలంటే, గ్రహాలను ఎదిరించాలంటే మీరు ఏం చేయాలి? మనల్లో మనం శక్తిని ఉత్పత్తి చేసుకోవాలి, ప్రోడక్ట్ని. దైవము, భక్తి. దాన్ని ఏం చేయాలంటే నిత్య దీపారాధన చేసుకొని నిత్యము అరగంట ధ్యానంలోకి వెళ్ళి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకుంటే మీకు వచ్చేటటువంటి సొమ్ము ఎక్కువ రాకపోయినా పోయే సొమ్ము నిలబడుతుంది, మీ ఎక్కడికి పోదు. కష్టము, నష్టము, మోసము, దారిద్ర్యము మీ దగ్గరికి రావు. లక్ష్మీదేవిని ఫోటో పెట్టేసేసుకొని ఆరాధిస్తే లక్ష్మీదేవి రాదు. ప్రతినిత్యము ఉదయము సాయంత్రము స్త్రీ లేదా పురుషుడు కుదిరిన వాళ్ళు కనకధారా స్తోత్రాన్ని ఎవరైతే నిత్యము పారాయణ చేస్తారో దానికి 48 రోజులు దీక్షలు ఇవ్వండి. ప్రతినిత్యము శ్వాస ఆడినంత కాలము, ఓన్లీ లక్ష్మి గురించే చెబుతున్నాను. ఆ ఆదిశంకరాచార్యులు వారు మనకు అందించినటువంటి వేదహితమైనటువంటి ఆ యొక్క కనకధార స్తోత్రాన్ని చదివితే మీరు ఏ అష్టోత్తరాలు సహస్రనామాలు అవసరం లే. అవి నోరు తిరగటమే కొంచెం కష్టం. నోరు తిరిగిన తర్వాత మీ డబ్బు కూడా టర్నింగ్ అనేది మీకు అట్లా యాక్టివేట్ అవుతూనే ఉంటుంది. ఇక ఖర్చులు అప్పులు అనేది మీ మనసుకి సంబంధించింది, దీనికి ఏ పరిష్కారము ఉండదు. అప్పు చేసినా మీరే, దాన్ని అనుభవించేది మీరే. దానికి గ్రహాలు తప్ప దైవము ఏ మాత్రము సంతకం పెట్టదు, దైవం హామీ ఇవ్వదు. మీరు ఎన్ని పూజలు చేయని మీరు చేసే గొయ్యి తవ్వుతూనే ఉంటారు, ఆవిడ ఇస్తూ ఉంటే పోతూ ఉంటే ఇంక ఉపయోగం ఉంది. ముందు దీన్ని అరికట్టండి, కోరికలను అరికట్టండి. అది కొనాలి, ఇది కొనాలి, అది తినాలి, ఈ రెస్టారెంట్లకు పోవాలి. ఇంట్లో చక్కగా ఎవరైతే వండుకొని తింటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎవరైతే ఉన్న వస్త్రాలని చక్కగా ఉతుక్కొని ఆరేసుకొని ఇస్త్రీ చేసుకొని వేసుకుంటారో, కొత్త కొత్తవి ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కోకుండా వారింట్లో లక్ష్మీదేవి ఉంటుంది. 4 నెలలకి 6 నెలలకి కొత్త ఫోన్ వచ్చింది, అదేదో నెంబర్లు చెప్పుకుంటారు కొత్త కొత్తగా, ఆ నెంబర్లు వచ్చిందని చెప్పి ఎవరైతే ఫోన్లు తెగ విచ్చలవిడిగా మారుస్తూ ఉంటారో లక్ష్మీదేవి నిలబడదు.
అట్లాగే సమయ దీంట్లో ముఖ్యంగానండి లక్ష్మీదేవి సమయ వృధా. ఎక్కడో క్రికెట్ వస్తుంది, నేను అంటున్నందుకు ఎవరు భావించద్దు. క్రికెట్ అంటే అందరికీ ఇష్టమే. చక్కగా క్రికెట్లో మనకు 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అది అందరం చూడాలి. వరల్డ్ వైడ్ ఇండియాతో లింక్ అయి ఉన్నవి అన్నీ చూడాలి. ఇప్పుడు వచ్చేవన్నీ వ్యాపారం చేసుకునే వాళ్ళు బాగానే ఉంటున్నారు, కోట్ల కోట్లు. దాదాపుగా 7 గంటలు 6 గంటలు సమయం కేటాయించి ఖాళీగా కూర్చొని ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగాల్లో కానీ ఇళ్లల్లో కానీ కూర్చొని ఆ సమయం అంతా వృధా చేస్తే లక్ష్మీదేవి ఏమొస్తుందండి? చూస్తే మీకు ఏమన్నా వస్తుందే? దాని మీద ఏదన్నా పెడితే ఒకసారే వస్తుంది, 10 సార్లు మీరు నష్టపోయి అన్నీ క్లోజ్ చేసుకుంటారు. కాబట్టి నేను క్రికెట్ని అనట్లేదండి. క్రికెట్ అనేది ఒక క్రీడ, మన ఇండియాలో అత్యంత విలువైనటువంటి ధనాన్ని రొటేట్ చేసేటటువంటి క్రీడ. కానీ అది ఎంతవరకు చూడాలి? ప్రతిదీనా ఇక ప్రతి దేశం ఆడినప్పుడల్లా చూస్తే లక్ష్మీదేవి ఉండదు కదా. సమయం ఇజ్జుకొల్టు లక్ష్మీదేవి, అది గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఒక నిమిషం మనకి వేస్ట్ అయిందంటే 100 రూపాయలు పోయినట్టే లెక్క. అది కష్టపడేవాడికి తెలుస్తుంది. స్విగ్గీ వాడుకో తిరుగుతూ ఉంటారు కదండి, లేకపోతే ఇప్పుడు మన ర్యాపిడో చేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలుస్తుందండి విలువ. వాడు ఇక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు వెళ్తే వాడికి మిగిలేది 8 రూపాయలు 12 రూపాయలే. వాడికి నడకండి చెప్తారు డబ్బు విలువ. కాబట్టి అందరూ కూడా ఏది అవసరమో ఏది అవసరం లేదు, సమయం ఎంత కేటాయించాలి, ఎంతవరకు మన యొక్క మనసుని మన యొక్క శరీరాన్ని చేసుకోవాలి చేసుకోండి. వీలుంటే ఇంకొకటి మన శాస్త్రరీత్యా కూడా నేను మీకు ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు కనకధార స్తోత్రము డైలీ చదవండి ఇంట్లో ఎవరో ఒకళ్ళు. వీలుంటే ఇంత ఆవునే దీపారాధన ఇంతంత వెలిగించి రోజల్లా వెలిగే కర్లా నిత్య దీపారాధన మీరు ఆవునే నువ్వుల నూనెతో చేసుకున్నా కూడా ఇంత ఆవునే చిన్న ప్రమిదలో వేసి మీరు కనకధార స్తోత్రం అయ్యేంత వరకు ఒక 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తు అమ్మవారి దగ్గర పెట్టి వెలిగించండి. దానివలన మీ యొక్క ఇంట్లో ఆ పాజిటివ్ వైబ్స్ వచ్చి లక్ష్మీదేవి బయటికి వెళ్ళదు. కనకధార స్తోత్రం అక్కడే ఉన్నదే ఉంటుంది ఆవిడ. మనకి కోట్లు అక్కర్లేదండి, ఉన్న 1,00,000 రూపాయలు బయటికి వెళ్ళకుండా ఉంటే చాలు. అప్పు చేసేటటువంటి మానసిక శక్తి మనకి పెరగదండి. లక్ష్మీదేవి మీలో దూర్తది. ఆ కనకధార స్తోత్రం చదివితే ఆవిడ ఆవహించేసి మనలో ఒక బుద్ధి చైతన్యాన్ని ఇస్తుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, అన్నీ ఆవిడే. కాబట్టి ఆ యొక్క స్తోత్రాలు చదువుకున్నా కూడా మీ యొక్క వైబ్స్ అనేవి మంచిగా చైతన్యవంతం అవుతాయి. కాబట్టి ఎప్పుడు అప్పు చేయాలి, ఎప్పుడు అప్పు చేయాలి, ఏ అవసరానికి చేయాలో ముందు నేర్చుకోవాలి మనము. డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టాలో నేర్చుకోవాలి, సమయం ఎంతవరకు దేనికి కేటాయించాలో నేర్చుకోవాలి. అప్పుడు దేవుడి దగ్గర కూర్చొని ఏ పూజలు చేయాలి శాస్త్రి గారు గురువు గారు అని చెప్పి అడగండి. ఏ హోమాలు, ఎన్ని హోమాలు చేసినా మనలో ఉన్న మానసిక వికారాలు, చిత్త చాంచల్య బుద్ధి, మన అవసరాల మించి ఖర్చు ఎప్పుడైతే పెడుతూ ఉంటామో, అవసరం నేను అప్పులు చేసి అటు ఇటు తిరుగుతామో, మీకు లక్ష్మీదేవి మీ కళ్ళ ముందున్నా మీకు కనపడదు, కళ్ళల్లో పొరలు గమ్ముతాయి. జ్యేష్ఠాదేవి ఆ పొర. కాబట్టి జ్యేష్ఠాదేవిని తీసేసేయాలి. ఇంకోటి అడిగారు మీరు, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే ప్రతినిత్యము పొద్దున్నే సూర్యోదయానికి ఏ స్త్రీ అయితే ఇంటి ముందు చక్కగా అలికేసి ముగ్గు పెడుతుందో, అట్లాగే ఒక పుష్పము దేవుడికి పెడుతుందో, వాళ్ళు కూడా కాళ్ళకి పసుపు రాసుకుంటారో వాళ్ళ ఇంట్లో స్థిరలక్ష్మి తప్పనిసరిగా ఉంటుందని మనం నొక్కి ఒక్కా నుంచి మన శాస్త్రాలు చెప్పినాయి. కాబట్టి స్థిరలక్ష్మి ఉండటానికి స్త్రీలు ఈ విధంగా ఉండండి. ఇంట్లో సాధ్యమైనంతవరకు గొడవలు పడకుండా ఉన్నంతకాలము స్థిరలక్ష్మి మీ ఇంట్లో ఉంటుంది. లేకపోతే లక్ష్మీదేవి అరుపులకు భయపడిపోయి, అరుపులంటే ఏం లేదండి, జ్యేష్ఠాదేవి వచ్చేస్తే ఇక లక్ష్మీదేవి లేనట్టే. కాబట్టి స్త్రీని గౌరవించండి, భార్యాభర్తలు అనుకూలంగా ఉండండి, మనకి ఏదో అవసరమో దాని వరకే పాకులాడండి. అవసరం వచ్చే మనకి అకస్మాత్తుగా మన గ్రహస్థితి పూర్వజన్మ అనుకూలిస్తే తెలియని ఆస్తులు వస్తాయి. అప్పుడు మీరు ఎన్నో రకాలుగా ఆస్తులు కొనుక్కోండి, బండ్లు కొనుక్కోండి, కార్లు కొనుక్కోండి. నెలసరి ఆదాయంతో అప్పులు చేసి ఇరకాటంలో పడి ప్రతినిత్యము క్షోభ అనుభవించే వాడి దగ్గర లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి వీలుంటే సంవత్సరానికి దసరాల్లోనో ఒక రోజన్నా సరే బోనాలప్పుడు కానీ ఒక స్త్రీని మీ ఇంటికి పిలిచి కాళ్ళకి పసుపు రాసి ఆవిడికి ఏదైనా కొబ్బరికాయ, అట్లాగే పండ్లు, ఒక మంచి చీర, జాకెట్టు, గాజులు అవి కనుక మీరు ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి ఆనందపడి సంవత్సరం అంతా మీ ఇంట్లో అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. ఎవరింట్లో అయితే గజ్జల చప్పుడుతో స్త్రీ, పెళ్లి కాని పిల్లలైనా చిన్నపిల్లలైనా పెళ్ళైన వాళ్ళైనా సరే గజ్జలతో ఇంట్లో తిరుగుతుంటారో లక్ష్మీదేవి ఆ గజ్జల్లో ఉంటుంది, మీ వెనకాలే తిరుగుతూ ఉంటుంది. ఆవిడ ఎక్కడికి పోదండి. ఎవరు చేయట్లా, కాళ్ళకి పట్టీలు ఉండట్లేదు, డబ్బులు ఉండే ఉండొచ్చు, మనశ్శాంతి ఉండట్లేదు, అప్పులు ఉంటాయి. డబ్బులున్న వాళ్ళందరికీ కోట్లు అప్పులు ఉంటాయి తెలుసా మీకు. బెంజ్ కార్లు తిరిగినంత మాత్రాన వాడికి డబ్బులున్నాయి అనుకోకండి, వాడి పడే క్షోభ అంతా ఇంత కాదు. మనమే సేఫ్ జోన్లో ఉన్నాము. కాబట్టి సామాన్యులు మనం దేవుణ్ణి ఆరాధిద్దాము, ఈ విధంగా చేసుకుందాం. కనకధారా స్తోత్రం చదవండి. ప్రతి శుక్రవారము ఇంత బెల్లం పరమాన్నం లేకపోతే పాలల్లో వండినటువంటి పొంగలిని అమ్మవారికి నివేదన చేసి మీ ఇంటి ముందున్న ఇద్దరు ముగ్గురికి పెట్టి మీరు భుజించండి. ప్రతి శుక్రవారము ఈ ఎదురుకుండా వ్యక్తిని ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి ఆవిడికి కాస్త ఫలతాంబూలం ఏదో ఒకటి ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి వెళ్తారు. ఆవిడ మీ ఇంట్లో వదిలేసి వెళ్తుంది. ప్రతి ఇంట్లో కూడా ప్రతినిత్యము మన టీవీలో శ్రీ సూక్త పారాయణ పెట్టుకోండి. లక్ష్మీదేవి మీరు వద్దన్నా మీ ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి పోదు. ఇది గుర్తుంచుకొని అందరూ ఉండాలి. వీటిల్లో ఎవరికైనా ఏదైనా బాధ కలిగే, ఎందుకంటే ప్రతి ఒక్కరం చేసేవే నేను చెప్పినవన్నీ, బాధ కలిగే ఉంటే మటుకు అన్యదా భావించకండి. ఇది ఎవరైతే వింటారో, నేను చెప్పిన మంత్రం ఎవరైతే వింటారో, నేను చెప్పిన పరిహారాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో ప్రతినిత్యము లక్ష్మీదేవి చక్కగా సిరుల పంట కలిగిస్తూ ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆనందాన్ని, అనుకున్న ప్రతి కార్యక్రమంలో సఫలీకృతని ఇస్తుందంటంలో 100% నేను నమ్మకంగా చెప్పగలుగుతున్నాను.
ఓకే, ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మంచి మంచి పరిష్కారాలు తెలియజేశారు. అలాగే డబ్బు విషయంలో అందరూ కూడా ఎలా వ్యవహరించాలి, మనస్తత్వం ఏ విధంగా ఉంచుకోవాలి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీ మహాలక్ష్మీదేవి నమః.